Okay sir, okay.
ఇప్పుడు మనం ఇప్పుడు అయిపోతుంది. ఎంఆర్ఓ గారు మంచిగా పొట్ట గిట్ట సాఫ్ అయింది. నువ్వు రాలేదు. ఈరోజు Ghanpur మండలంలో అంగన్వాడీ బిల్డింగ్లు, రైతులకు పొలాలకు పోయేటువంటి ఆయకట్ రోడ్లు, గ్రామ పంచాయతీ బిల్డింగు, అదేవిధంగా సీసీ రోడ్లు శంకుస్థాపన తొంభై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి పనులకు మీరు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం రైతులు వ్యవసాయ పొలాలలో పోయేటువంటి రహదారులు కూడా చాలా బాగా లేవు. వర్షాకాలము వానకాలం పంటకు పోయేటప్పుడు కానీ, వేసంగి నాట్లకు ఎరువులు కానీ, అదేవిధంగా వ్యవసాయ పనిముట్లు తీసుకుపోవటానికి పశువులు, ఎద్దులు పోవటానికి, ట్రాక్టర్లు పోవటానికి ఇబ్బంది అవుతున్నదనే ఆలోచనతో ఈరోజు ఆయకట్ రోడ్లన్నీ కూడా, పొలాలకు పోయేటువంటి ఆయకట్ రోడ్లన్నీ కూడా చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన గొలుసు తోట కానీ, అదేవిధంగా మా యొక్క గణపురము బొగ్గులవాగు కానీ, ఇంకా ఇతర పొలాలకు పోయేటువంటి నియోజకవర్గంలో కూడా అతి త్వరలో పొలాలు పోయే దారులన్నీ కూడా వెడల్పు చేసి మట్టి మొరం కనీసం ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, నాగన్లు, ఎరువులు తీసుకుపోయడానికి వాహనాలు పోయే రీతిలో చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వంలో ఉంది. అది ఈరోజు అందులో భాగంగానే ఈరోజు ఆ రోడ్లను శంకుస్థాపన చేయడం జరిగింది. కనుక ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పదమూడు నెలలైతుంది. పదమూడు నెలల కాలంలో మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన ఆ అప్పుకు నెలకు ఆరు వేల ఐదు వందలు మిత్తి కడుతూ సంక్షేమ పథకాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం కానీ, గృహ వసతి కొరకు రైతుల కొరకు కరెంటు మాఫీ కానీ, ఐదు వందల సిలిండర్తో పాటు రైతాంగానికి ఈరోజు బోనస్ కూడా పండించినటువంటి సన్నధాన్యానికి ఐదు వందల రూపాయల బోనసు ట్రక్ షీట్ తీసి ప్యాడ్లో ఎంటర్ అయిన తర్వాత వారం పది రోజులు తిరగ ముందుకే ఐదు వందల బోనస్ను కూడా రైతులకు అందించడం జరిగింది. అదేవిధంగా రైతులకు పంట ఇన్సూరెన్స్ కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. రైతులకు భారతదేశ చరిత్రలో ఇరవై ఒక్క వేల కోట్లు రెండు లక్షలు మొదటి సంవత్సరం ఎన్నికైనటువంటి మొదటి సంవత్సరంలో చేసినటువంటి ప్రభుత్వం ఏది లేదు. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు డెబ్బై రెండు వేల కోట్లు భారతదేశంలో ఒకేసారి రుణమాఫీ చేసిండ్రు. తిరిగి మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. చిన్న చిన్న తప్పిదాల వల్ల, డేట్లు రెన్యువల్ చేసుకోకపోవడం వల్ల, కొంతమందికి కటప్ డేట్తో రెన్యువల్ చేయకపోవడం వల్ల రుణమాఫీ జరగలేదు. వాటిని కూడా పునరాలోచన చేసి రైతులకు ఏ రకంగా లాభం చేకూర్చాలనేటువంటి ఆలోచన ప్రభుత్వంలో ఉంది. కనుక ఈరోజు అంతేకాకుండా నెలకు వెయ్యి రూపాయలు అసలే భూమి లేని నిరుపేదలకు ఇవ్వాలనుకున్నాం. ఇప్పుడు ఆరు నెలల పైసలు సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం కూడా జరుగుతుంది వ్యవసాయ కూలీలకు. అంటే నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఆరు నెలలకు ఒకసారి, రెండో విడత మళ్ళీ ఆరు నెలలకు ఒకసారి ఈ ఫిబ్రవరిలో మరి సంక్రాంతి తర్వాత ఫిబ్రవరిలో మరి నెలకు వెయ్యి రూపాయలు కూడా ఇస్తాం. అదేవిధంగా గత పది సంవత్సరాల్లో కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. కొత్త రేషన్ కార్డులు కూడా మేము సంక్రాంతి తర్వాత ఇస్తాం. అదేవిధంగా ఉగాది నుంచి దొడ్డు బియ్యం ఇస్తే ఆ దొడ్డు బియ్యము మరి రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆరు రూపాయలకు అమ్ముకుంటే వాళ్ళు మహారాష్ట్ర తీసుకుపోయి ముప్పై రూపాయలకు అమ్ముకొని రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఖాళీ అవుతుంది. కనుక ఆ ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు బియ్యం తినాలనే ఆలోచనతో సన్న బియ్యము ఉగాది నుంచి రేషన్ షాపులలో ప్రతి కార్డుకు ఇవ్వబోతున్నాం. కొత్త రేషన్ కార్డులు కూడా అందిస్తాం, కొత్త పెన్షన్స్ కూడా ఇస్తాం. నాలుగున్నర లక్షల ఇండ్లను కూడా నిరుపేదలకు ఈ నెల నుంచే మొత్తము నిరుపేదలందరికీ సర్వే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయినట్టున్నది. సర్వే పూర్తి కాగానే అర్హులైనటువంటి పేదలకు ఇండ్ల స్థలాలు లేక పూరి గుడిసెల్లో ఉండి ఏదైతే ఇండ్లు కట్టుకోలేని పరిస్థితి ఉందో వాళ్ళకు మొదటి విడతలో ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లను, రాష్ట్రంలో నాలుగున్నర లక్షల ఇండ్లను కూడా కట్టించే కార్యక్రమం కూడా మరి congress ప్రభుత్వం తీసుకోవడం జరిగింది.
ఇవన్నీ కూడా ఒక రూపాయి లంచం లేకుండా నిజాయితీగా మరి పరిపాలన అందిస్తున్నాం. ధరణి పేరుతో పేదవాడు దున్నుకునేటువంటి భూములకు పట్టా పాస్ పుస్తకాలు రాక, మరి రైతు బంధు గతంలో పర్లేదు, రైతు యాక్సిడెంట్లో కానీ జనరల్గా మరణం చనిపోతే రైతు బీమా రాలేదు, బ్యాంకులో పోతే బుక్కు లేక క్రాప్ లోన్ కూడా ఇవ్వలేదు. అలాంటిది లేకుండా ధరణిని రద్దు చేసి భూభారతిని అసెంబ్లీలో బిల్లు తెచ్చాం, గవర్నర్కు పంపాం. ఆమోద ముద్ర కాగానే ప్రభుత్వ జీవో తీసుకొచ్చి ఈరోజు దున్నుకునేటువంటి ఖరీదు పెట్టి కొనుక్కున్న భూమి కానీ, లావాని భూమి కానీ, అది పోడు భూమి కానీ, ఇంకా అసైన్ ల్యాండ్ కానీ, లేకపోతే కారజ్ ఖాతా కానీ, ఎలాంటి భూములైనా కాస్తులో ఉండి సర్వే జరిపించి నిజమైనటువంటి రైతులకు ఇంతకుముందు కలెక్టర్ తమ్ము పెడితేనే అవకాశం ఉండే, ఇప్పుడు తహసీల్దారులకు ఆర్డీఓలకే అధికారాలు ఇచ్చి వాళ్లకు పట్టా పాస్ పుస్తకం ఇచ్చి హక్కు కల్పించి వాళ్లకు రైతు భరోసా కానీ రైతు బీమా కానీ బ్యాంకులో పోతే పంట రుణం వచ్చే విధంగా ఈ ప్రభుత్వము చర్యలు తీసుకోబోతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గతంలో మాదిరిగా ఒక విఆర్ఓని అంటే గ్రామ పరిపాలనా అధికారిని ఒక గ్రామానికి వేసి ఆ గ్రామంలో రైతు పోతే జవాబుదారీతనంగా ఉండే కొరకు ఒక రెవెన్యూ అధికారిని కూడా ప్రతి గ్రామ పంచాయతీకి కూడా వేయబోతున్నాం. అన్ని గ్రామ పంచాయతీలకు కూడా గ్రామ పంచాయతీ భవనాలు కట్టిస్తాం. ఏ అదేవిధంగా జవాబుదారీతనంగా ప్రజాపాలన ప్రజాప్రభుత్వం ఈరోజు నిజాయితీగా పనిచేస్తుంది. ఈరోజు కేసీఆర్ కొడుకు అల్లుడు ఉర్రూ తొలుగుతున్నారు. వాళ్ళు చెప్పింది ఏం చేయలే. గత పది సంవత్సరాల్లో లక్ష రూపాయల రుణమాఫీ అని లక్షకు లక్ష అయింది. వాళ్ళు ఇచ్చినప్పుడల్లా ఇరవై ఐదు వేలు సార్, ఇరవై ఐదు వేలు ఇస్తే అది మితికి సరిపోయినాయి. అసలు అసలు కానే ఉన్నది. రైతు భారం ఉంది. వాళ్ళ ప్రభుత్వంలో ఎనిమిది వేల మంది రైతులు చచ్చిపోయారు. కనీసం కొండగట్టుకు పోయి డెబ్బై మంది బోల్తా పడితే ముఖ్యమంత్రి రాడు. ఉద్యోగాలు లేక అనేక మంది రైతులు చనిపోతే మరి ఉద్యోగాలు లేక నిరుద్యోగ యువత ఉరి మరి ఉరేసుకొని రైలు పట్టాల కింద తలలు దింపుకొని మందు దాగి సస్తే కనీసం పరామర్శ లేదు. నేను ఒకటే ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులం, మంత్రులం, ముఖ్యమంత్రి, మంత్రులు, ముఖ్యమంత్రి రోజుకు పద్దెనిమిది గంటలు అహర్నిశలు పనిచేస్తున్నాం, నిద్రాహారాలు మాని నిజాయితీగా అవినీతి పరులను మరి వేరుతున్నాం. అక్రమాలు జరిగితే క్షమించేది లేదు ఈ ప్రభుత్వం. నిజాయితీగా పరిపాలన అందిస్తాం. రాబోయేటువంటి రోజుల్లో కూడా మరి ప్రజలకు జవాబుదారీతనం ఉంటాం. ఏ మాట అయితే చెప్పామో ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఇచ్చిన మాట తప్పకుండా అన్నీ అమలు చేసి తీరుతాం. అదొకటే కాదు, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చేయలేదు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అని ఇయ్యలేదు, దళిత గిరిజన కుటుంబాలకు మూడు ఎకరాల భూమి అని ఇవ్వలేదు. అదే రకంగా ఎన్నో వాగ్దానాలు చేశారు. కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అన్నారు, ఉచిత విద్య లేదు. మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చాం. అదే రకంగా మనము చదువు కొరకు విద్య, వైద్యం రెండు కళ్ళ లెక్క చూస్తూ ఈరోజు విద్యకు ప్రాధాన్యతనిస్తూ గాంధీనగర్ గుట్ట మీద గత పాలకులు ఏదైతే ప్రభుత్వ భూమిని కూడా కాజేసి లీజు తీసుకున్న భూమిని రిటర్న్ తెప్పించి ఇండస్ట్రియల్ పార్క్ వేయించాం. ఆ ఇండస్ట్రియల్ పార్కులో రేపు ఇండస్ట్రియల్స్ కూడా అన్ని పడితే ఒక్కొక్కటి ఇండస్ట్రీకి ఐదు వందల మంది వెయ్యి మంది కార్మికులు అవసరం ఉంటుంది. ఆ కార్మికులకు ఉపాధి దొరికే విధంగా, అదేవిధంగా విద్యా సంస్థలు కూడా ఈరోజు S C, S T, minority, B C welfare, social welfare, tribal welfare అన్నీ కూడా అద్దె భవనాల్లో ఉన్నది. భూపాలపల్లిలో ఉన్న డిగ్రీ కళాశాల ఎనిమిది లక్షల కిరాయితో ఆ హన్మకొండలో కిరాయి నడుపుతున్నారు. వాటన్నిటికి కూడా ఒక్కొక్కటి ఇరవై ఐదు కోట్లతో మరి సుమారు నూట నలభై ఆరు కోట్లతో విజయదశమి నాడు నేను శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఒక విద్యను వైద్య ప్రకారంగా భూపాలపల్లి హాస్పిటల్లో రెండు వందల మూడు పోస్టులు తీసుకొచ్చాం. అక్కడ వెంటిలేటర్స్ పెడుతున్నాం, సిటీ స్కానింగ్ తెస్తున్నాం, రాబోయే రోజుల్లో ఎంఆర్ఐ కూడా ప్రయత్నం చేస్తున్నాం. సింగరేణి హాస్పిటల్లో కోటి పది లక్షల రూపాయలతో మరి సిటీ స్కానింగ్ మిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అనేక రకాలుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ పదమూడు నెలల్లో ప్రతి గ్రామానికి పది నుంచి ఇరవై ముప్పై లక్షలు సీసీ రోడ్లకు అందించాం. ఆయకట్టు రోడ్లు వేస్తున్నాం, అన్ని గ్రామ పంచాయతీ భవనాలు అందిస్తున్నాం. ఈరోజు ఇక్కడ వ్యర్థులపల్లి నుంచి ఇక్కడ మనం ఉన్న సీతారాంపురం రోడ్డు కూడా మొన్న పదిహేను కోట్లు ఇచ్చాం. ఆ బ్రిడ్జికి పదకొండున్నర కోట్లు అవుతున్నది, దానికి శంకుస్థాపన చేసినాం. ఇంకా పదిహేను కోట్లు ఇస్తే అది సీతారాంపూర్ వరకే వస్తున్నది. సీతారాంపూర్ నుంచి గుర్రంపేటకు మళ్ళీ పద్దెనిమిది కోట్లు కూడా మంజూరు తీసుకున్నాం. ఇట్లా గ్రామీణ రహదారుల కొరకు రవాణా సౌకర్యం ఉంటే, బస్సు సౌకర్యం పెరిగితే మరి యొక్క వాళ్లకు అన్ని రకాలుగా మరి వ్యాపారాల కొరకు కానీ రైతుల కొరకు కానీ ఉపయోగపడే విధంగా ఎలాంటి లోటు లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరు గతంలో గుర్తుపెట్టుకోండి, గత పది సంవత్సరాల్లో సంచికి నాలుగైదు కిలోలు, కింటానికి పది కిలోలు దోసుకున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చిన తర్వాత నేను స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది, ఎక్కువ దోసుకుంటే మాత్రం ఊకునేది లేదు. మీరు కిలోకు సంచి వేటు పోను, మీరేదో తాలు కింద ఒక కిలో తప్ప వేరే దోసుకుంటే ఇబ్బంది అయిద్దని చర్యలు కూడా తీసుకున్నాం. వాళ్లకు రైతులకు అండగా ఈ ప్రభుత్వం జవాబుదారీతనంగా రాబోయే రోజుల్లో ఉంటుంది. మేము కూడా ఉంటాం. నేను ఒకటే ఈ నియోజకవర్గ ప్రజలను కోరుతున్నాం, రాష్ట్ర ప్రజలను కూడా కోరుతున్నాం, మీ యొక్క ప్రజా ప్రభుత్వం, మన మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఎలాంటి ఎన్నికలు వచ్చినా congress ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇవ్వండి, మీ ధీమాలు ఉంచండి. ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాల్లో రెట్టింపు సంఖ్యలో ముందు కొరుకుతాం. మీ కష్టకాలంలో ఉంటాం, పేదోని కష్టంలో ఉంటాం. ఈ నియోజకవర్గ సమస్యలే మా వ్యాపారంగా ఎంచుకొని పనిచేస్తాం, నిజాయితీగా ఉంటాం. మరే విధంగా మీకు ఎలాంటి సమస్యలున్నా ఈ ప్రాంతంలో మరి నేను ఒకటే కోరినాం, రామప్ప ఏదైతే దేవాదుల నుంచి రామప్పకు రిజర్వాయర్ అయింది, రామప్ప నుంచి గోర్కొత్తపల్లికి డీబీఎం థర్టీ ఎయిట్కు లింకు కలిపితే గోరుకొత్తపల్లి, రేగొండ, టేకుమట్ల, చిట్యాలకు నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలు సాగైతుంది. ముఖ్యమంత్రి గారి మీద రిప్రజెంటేషన్ ఇచ్చాం. వారి మీద మరి ఎట్టి పరిస్థితుల్లో మాకు కావాలని కూడా చెప్పడం జరిగింది. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి మే మేజర్ ఇరిగేషన్ మంత్రివర్యులకి అది తప్పకుండా తీసుకొస్తా. ఆ నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలు కూడా సస్యశ్యామలం చేస్తా. గన్పూర్ను రిజర్వాయర్ చేస్తా. గన్పూర్ ఫోర్ లైన్ కూడా తీసుకొచ్చాం. గన్పూర్లో కూడా కోటగుల్ రోడ్డు కూడా, ధర్మరావుపేట రోడ్డును కూడా డబుల్ రోడ్డు తీసుకొస్తాం. అన్ని రంగులుగా భూపాలపల్లికి కూడా యాక్సిడెంట్తో వందలాది మంది చనిపోతున్నారు. రింగ్ రోడ్డుకు కూడా ప్రణాళిక ఉంది. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంపించాం. రింగ్ రోడ్డు కూడా తీసుకొస్తాం. అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలను కోరుకునేది ఒకటే, ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీకి, తెలంగాణ ఇచ్చిన పార్టీకి, ఈ దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణత్యాగాలు చేసినటువంటి నెహ్రూ కుటుంబానికి, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో మరి అన్ని రకాలుగా సహకరించి దీవెనలు అందించండి. మేము ఇంకా ఎక్కువ సంఖ్యలో ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం.